శ్రీశైలం ఎడమగట్టు భూగర్భ జల విద్యుత్ కేంద్రంలోని ఒకటో యూనిట్లో డ్రాఫ్ట్ ట్యూబ్ జీరో ఫ్లోర్ నుంచి వారం రోజులుగా నీరు లీక్ అవుతోంది. ఏడాది కిందట ఇదే ప్రాంతంలో సన్నని లీకేజ్ గుర్తించినా దానంతటా అదే ఆగిపోయింది. ప్రస్తుతం పంప్ మోడ్లో మోటార్లు నడుస్తున్నప్పుడు, టర్బైన్లు వేగంగా తిరుగుతున్నప్పుడు లీకేజ్ అధికంగా ఉందని అధికారులు తెలిపారు. పంపు మోడ్ను ఆపి లీకేజ్ని పర్యవేక్షిస్తున్నారు. ఈ మేరకు అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆ లీకేజ్ కారణాల్ని గుర్తించాలంటే టర్బైన్లలో పూర్తిగా నీటి నిల్వ లేకుండా చూడాలి. నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్ నిండుగా ఉండటం వల్ల ఇప్పుడు ఖాళీ చేసే పరిస్థితి లేదు. నీటి మట్టం తగ్గినప్పుడు ప్లాంట్ సాధారణ నిర్వహణలో భాగంగా ఇలాంటి లీకేజ్లను గుర్తించి మరమ్మతులు చేస్తారు. ప్రస్తుతానికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని శ్రీశైలం జల విద్యుత్ కేంద్రం చీఫ్ ఇంజనీర్ రామసుబ్బారెడ్డి స్పష్టం చేశారు.